Hi friends, welcome to Smart Sweety Creations. ఈరోజు వీడియో వచ్చేసి dressingtable గురించి వీడియో చేస్తున్నాం మేము. అయితే ఆ, గలపెట్ట డబ్బులతో dressingtable తీసుకుంటామని చెప్పినాం కదా, అప్పటికి ఇప్పటికి డిస్టెన్స్ వచ్చింది. ఎందుకంటే అమౌంట్ కొంచెం అడ్జస్ట్ కావడానికి టైం పట్టింది, అందుకని ఆ, వెంటనే తీసుకోలేకపోయాం. ఇప్పుడైతే dressingtable తీసుకున్నాం. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇది వాళ్ళు చెప్పడం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిర్రు, మేము త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే తీసుకున్నాం. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. ఎవరికైనా ఎవరైనా కావాలంటే ఆ మేము వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నాం. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఆ తీసుకోవచ్చు ఎవరైనా సరే. సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది ఇది dressingtable అయితే. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే, మంచిగా అనిపించింది. వాళ్ళు ఎక్కువ ఆర్గ్యుమెంట్ కూడా చేయలేదు. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పి ఆ, మేము టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అడిగినాం. వాళ్ళు ఫైనల్గా మూడు వేల మూడు వందలు, మూడు వేల రెండు వందలు అని అన్నారు. కానీ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే తీసుకున్నాం మేము. ఆ వన్ హండ్రెడ్కి ఆమె కుస్తీ పట్టింది, దేనికో తెలియదు కానీ వన్ హండ్రెడ్కి కుస్తీ పట్టింది. సరే అని ఇచ్చేసినాం. ఆ, అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే dressingtable తీసుకున్నాం. Bye friends.